తెలంగాణలో పలు చోట్ల వర్షాలు పడుతున్నాయి. మండు వేసవిలో ఎండల నుంచి ఈ వర్షాలు ఉపశమనం కలిగించిన రోజువారీ పనుల్లో రైతులకు, జనాలకు ఇక్కట్లు మాత్రం తప్పడం లేదు. రాష్ట్రంలో ఉపరితల ఆవర్తన ప్రభావం కనిపిస్తోంది. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో 5 జిల్లాలకు రెయిన్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. హైదరాబాద్లో అయితే ఉదయం నుంచి వర్షం పడుతుంది. పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులు వీస్తున్నాయి. సిటీలో చాలా చోట్ల ముసురు పడడమే కాదు, ఇక వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఆగకుండా కురుస్తున్న వానతో జనాలకు ఇబ్బందులు తప్పడం లేదు. మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.